శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై ఎనిమిదవ సంచిక april పంతొమ్మిది వందల యాభై రెండులోని చిట్టి కథ danchinammaku bokkinde kuli. శేషయ్య శెట్టికి చెన్నపట్నం వెళ్లాల్సిన పని పడింది. మంచి రోజు చూసుకుని స్టేషన్కి బయలుదేరాడు. వాళ్ళ ఊరికి మొయిలు బండి అసలే అర్ధరాత్రి వేలొస్తుంది. అందుకు తోడు ఆ రోజున బండి నాలుగు గంటలు లేటు. ఇంకా బోలెడంత వ్యవధి ఉంది కదా అని అతడు కాస్త నడుం వాల్చాడు. కునుకు పట్టేసింది. కొంతసేపటికల్లా బండి వచ్చింది. ప్రయాణికుల హడావిడికి శెట్టి మేల్కొని కళ్ళు నులుముకుంటూ కంగారుగా చచ్చి చెడు బండిలో పడ్డాడు. కాస్త చోటు చూసుకొని మళ్ళీ నిద్రలో పడ్డాడు. తిరిగి మెలకువ వచ్చేసరికి తను ఎక్కింది మదరాస్ మెయిల్ కాదని, అది కలకత్తా మెయిల్ అని తెలిసొచ్చింది. ఏంటి చేయటం? మంచికో చెడ్డకో రానే వచ్చాం, కలకత్తా చేరువలోనే ఉన్నది కదా. అదృష్టవశాత్తు ఇప్పటి వరకు ఎవళ్ళూ నన్ను టికెట్ కూడా అడగనేలేదు. సరదాగా కలకత్తా చూసి మరీ పోవచ్చు అనుకుని ఉవ్విళ్ళూరుతూ ఉండేటంతలో కలకత్తా స్టేషన్ వచ్చేసింది. తాను పొరపాటున తప్పుడు బండి ఎక్కినట్టు స్టేషను మాస్టారుతో చెప్పాడు శెట్టి. అందుకు మాస్టారు, సరేలేండి, పొరపాటు ఎవరికైనా వస్తుంది, మీరు స్టేషన్లోనే ఉండి రాత్రి మేలుకు వెళ్ళండి అని అన్నాడు. మరి నా భోజనం మాటెలా అని అడిగాడు శెట్టి. ఇక్కడనే భోజనశాలుంది అని సలహా ఇచ్చాడు మాస్టారు. ఊరు చూడాలని ఉబలాటంలో శెట్టికి ఈ సలహా నచ్చలేదు. యుక్తిగా, అయ్యా, మాకు దక్షిణాది భోజనమే కానీ సరిపడదు, ఊళ్ళో ఏదైనా మద్రాసు హోటల్లో తిని వస్తాను అని అన్నాడు. వీల్లేదన్నాడు మాస్టారు. తన పాచిక పారలేదు కదా అని శెట్టికి చీకాకెత్తింది. ఈ దరిద్రపు స్టేషన్లో చూసేందుకేముంది, బస్తీలో తిరిగి రావాలి గాని అంటూ నిట్టూర్చాడు. మాస్టారు, చాలు చాలేవయ్యా పెద్ద మనిషి, తేరగా ఇంత దూరం వచ్చి కలకత్తా స్టేషన్ అయినా చూశానని సంతోషించక ఊరు చూడలేదని అఘోరిస్తావేం? ఇంకా నయం, నిన్ను ఎక్సెస్ చేయాల్సింది, danchinammaku bokkinde kuli అని తృప్తిపడి ఇల్లు చేరుకో అని అన్నాడు. చెట్టు కిక్కురుమంటే ఒట్టు. ఇలాంటి మరెన్నో చిట్టి కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.